ఒకసారి మా డైరెక్టర్ చెప్తాడు, అది చెప్పు.
వెట్రివేల్ మురుగనుకే, వెట్రివేల్ మురుగనుకే. ఓకే.
అందరికి నమస్కారం. ఫస్ట్లీ ఇవాళ chief guest Adivi Sesh, Vishwak, thank you so much for coming. Adivi Sesh ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఏంటంటే, అందరూ యాక్టర్స్ మంచి సినిమాలు మంచి అవకాశం రానప్పుడు I mean script రాసుకోవడం, అక్కడి నుంచి వచ్చి హిట్ల మీద హిట్లు కొట్టడం అంటే is a huge inspiration. He's a big inspiration for me and many actors. And తను నార్మల్గా ఫాలో అయ్యేది, నా ఇండస్ట్రీలో వింటూ ఉంటాను. అంటే ఒక సినిమా ప్రోడక్ట్ రెడీ అయిన తర్వాత జనరల్గా ఫ్రెండ్స్ అందరికీ చూపించి, ఫ్రెండ్స్ కాదు కొద్దిగా ఎక్కువ మందికే చూపించి, ఫ్రెండ్స్ అనే కాకుండా ఇండస్ట్రీలో పెద్దలకి కొద్దిగా బాగా నాలెడ్జ్ అనిపించి కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళ మీద చూపించి తను కూర్చొని ఓకే అందరు ఇన్పుట్స్ తీసుకొని then he decides ఇది అవసరం లేదా అన్నప్పుడు కొంచెం చేంజెస్ చేసి then he'll get a final product. I think that's the way we should work అని నా ఫీలింగ్. అంటే సో that అది కొద్దిగా నేను ఈ సినిమాలో కూడా కొద్దిగా కొద్దిగా పాటించాను. అందుకనే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు అందరూ ఇంత పాజిటివ్గా మాట్లాడడానికి కారణం that's one of the reason I feel. And thank you Vishwak for coming. Vishwak first మేము తను 17th నేను 31st అని చెప్పి అన్నారు. ఒక ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ చేద్దాం, ప్రమోషన్ రెండు సినిమాలకి ఉపయోగపడుతుందని. కాకపోతే సపోర్ట్ చేసుకో కావాలంటే ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు చూస్తున్నారు కదా, థియేటర్స్కి చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక హీరో ఇంకో హీరో సపోర్టివ్గా ఉండాలి. And he's one of the best in that. ఎవరు పిలిచినా సరే, చిన్న హీరో లేదు పెద్ద హీరో లేదు, అన్నిటికీ అటెండ్ అవుతాడు, అందరికీ సపోర్ట్ ఇస్తాడు. Quality of his. Thank you Vishwak. Darling ఒక్క నిమిషం, కొద్దిగా అక్కడ ఒక్క సెకండ్ చిన్న ఒక్క నిమిషం. సో అండ్ ఈరోజు వచ్చిన అందరు గెస్ట్కి అండ్ వీడియో బైట్స్ పంపించారు రాలేకపోతున్నందుకు గోపిచంద్, సందీప్ అండ్ వచ్చిన మారుతి గారికి, అదర్ డిస్ట్రిబ్యూటర్స్కి, శశి గారికి and everybody who have guest, thank you so much.
నాకు ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు వచ్చారు. అంటే మా నాన్నగారు మా అమ్మగారు అయినా వచ్చారు, కానీ మా నాన్నగారు ఎప్పుడు రాలేదు ఇప్పుడు దాకా. First time he's here for a pre release event. ఒక ఈవెంట్, సినిమాకి సంబంధించిన ఈవెంట్కి ఆయన ఫస్ట్ టైం వస్తున్నారు. సినిమాలు కుదిరితే కనుక ఖాళీగా ఉంటే థియేటర్లో చూస్తారు, లేకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తూ ఉంటారు. And he's come for the right film, అది నాకు తెలుస్తుంది. అండ్ నేను జనరల్గా స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఇవాళ కొద్దిగా ఎక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. డార్లింగ్ ఇది ఒక్కసారి పట్టుకో మైక్. ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది. నాన్నగారు ఎక్కడే ఉన్నారు. <laughs> సో ఓకే, ఇలా పట్టుకుందాం. ఏం లేదు, ఎక్కడి నుంచి మొదలెట్టినా ఎలా ఫీల్ అవుతున్నాను గురించి. మహేష్ బాబు సినిమాలో బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంది, ఇది కూడా వదిలేద్దాం, కొంచెం చేయలేదు. మళ్ళీ గురు బట్టి అంటే లేకపోతే ఇలా చూస్తున్నా ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఫీల్ అవ్వచ్చు, కానీ సాలిడ్ సినిమా తీసిన తర్వాత, ఆ అవుట్పుట్ చూసిన తర్వాత, ఎంతోమందికి షోలు వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, ఆ నమ్మకంతో మాట్లాడుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అండ్ ఎగ్జాక్ట్గా అలాగే అప్రోచ్ అయ్యాం. అంటే ఈ సీన్కి ఇది సరిపోతుందా, ఈ ఫ్రేమ్కి ఇది సరిపోతుందా, ఇట్లా అప్రోచ్ అవ్వలేదు అసలు. అంటే ఎట్లా అంటే ఈ సీన్ ఎలా తీస్తే పగిలిపోద్ది, ఈ ఫ్రేమ్ ఎలా చూపిస్తే పగిలిపోద్ది, అలాంటి అప్రోచ్తో ఈ సినిమా చేసాం. We all pushed our limits. అందుకనే మీ రోజు మా కష్టాన్ని కానీ మా ఎవ్రీ డీటెయిల్ని మీరు ట్రైలర్లో చూస్తున్నారంటే కనుక it's because of the effort of each and every one. Cinema గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. I genuinely believe ఇప్పుడు వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్తో ఏ సినిమా రాలేదు. It's my guarantee. రేపు మీ సినిమా చూసినప్పుడు మీకు you can feel the same. And okay, చాలామంది చెప్పారు సినిమా గురించి, రేపు మీకు తెలుస్తుంది, మీ ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతుంది, I mean ఎలాంటి అవుట్పుట్లో సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. సో June 14th please do watch it in theatres. And సూపర్ స్టార్ కృష్ణ గారు నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి, కానీ గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, మాయా మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకుంటే అలాంటి సినిమా ఇది అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో I mean we have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడ he'll watch this and he'll bless me thoroughly అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. అండ్ అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ జ్ఞాన్ సాగర్ ఇందాక చెప్తున్నట్టుగా శారీ సినిమా డైరెక్ట్ చేశాడు. సో కథ నరేట్ చేయడానికి వచ్చినప్పుడు ఏదో లైటర్ వెయిన్ ఒక లవ్ స్టోరీ లాంటిది లేకపోతే ఏదైనా చెప్తారు అనుకున్నాను, ఆయన ఒక తుపాకులు పెట్టుకొని వచ్చాడు. And I have to say తన వరల్డ్ ఇలా ఉంటుంది, I mean ఇట్లాంటి బట్టలు వేసుకుంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్పి నాకు భయం కూడా లేదు. నేను తనతో జర్నీ చేసిన 1 వీక్లోనే I was very clear. నాకు క్లియర్గా అర్థమైపోయింది నేను ఎలా ఉండాలి, సుబ్రహ్మణ్యం వ్యక్తి ఎలా మాట్లాడాలి, అతను ఏమైనా ఒక మాట అంటే కనుక ఎలా రియాక్ట్ అవుతాడు, అతను కొడితే ఎంత గట్టిగా కొడతాడు, ఇవన్నీ నాకు జస్ట్ ఒక 1 వీక్ జర్నీలో నాకు అర్థం అంత క్లారిటీగా వచ్చి ఉన్నాడు. And thank you Sagar for making such lovely lovely film. అసలు హుమంగస్లీ బిగ్. మీరు రేపు సినిమా చూస్తే ఎక్స్పెక్టేషన్ తెల్ల ఫుల్ ఎక్స్పెక్టేషన్ ఉంది, దాన్ని ఫుల్ అంత అంత బాగా చేశాడు. అండ్ ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సుబ్రహ్మణ్యం గారు అండ్ సుమన్, నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఏంటంటే I always believe hero market బట్టి ఇన్వెస్ట్ చేయకూడదు, కథకు ఉన్న వాల్యూ బట్టి ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఈ కథకు ఫుల్గా జస్టిస్ చేశారు. I don't think anybody else would have done justice to this story like you people have done. I'm sure ఇండస్ట్రీలో ఒక స్ట్రాంగ్ ప్రొడ్యూసర్స్ ఈ సినిమా నిలబడిపోతారు వీళ్ళిద్దరు. I'm 100% confident about that.